హాయ్ అండి, అందరికీ నమస్తే. Welcome to Chennai Atta cooking. Chennai అత్త కుకింగ్లో ఇవాళ మటన్ సెమీ గ్రేవీ ఫ్రై ఎలా చేయాలో చూద్దామండి. ఈ రెసిపీ బిగినర్స్, బ్యాచిలర్స్ కూడా చాలా ఈజీగా చేసుకోవచ్చు. ఈ మటన్ సెమీ గ్రేవీ ఫ్రై బిర్యానీలో కానీ వైట్ రైస్లో కానీ చాలా టేస్టీగా ఉంటుందండి. ఒకసారి ట్రై చేయండి. ఇప్పుడు రెసిపీలోకి వెళ్ళిపోదాం. ముందుగా ఒక కుక్కర్ తీసుకొని శుభ్రంగా కడిగి పెట్టుకున్న మటన్ అరకిలో తీసుకున్నాను. అది అందులో వేసుకోవాలి. దాంట్లోనే 2 లవంగాలు, 2 యాలక్కాయలు, చిన్న ముక్క దాల్చిన చెక్క ముక్క, 1 స్పూను అల్లం వెల్లుల్లి పేస్టు, కొంచెం కల్లుప్పు, అర టీ స్పూను పసుపు, 1 టీ స్పూన్ కారం వేసుకొని మటన్ ములిగేంత వరకు వాటర్ పోసుకోవాలి. దీన్ని ఒకసారి బాగా కలుపుకొని ఇలా మసాలాలన్నీ మటన్లో కలిసేటట్టుగా కలుపుకోవాలి. ఇప్పుడు స్టవ్ వెలిగించి కుక్కర్ దానిపైన పెట్టుకొని మూత పెట్టుకొని 5 నుండి 6 విజిల్స్ రానివ్వాలండి. మీరు తీసుకున్న మటన్ లేతదనం చూసుకొని కొన్ని ఎక్కువ తక్కువ విజిల్స్ రానిచ్చుకోవాలి. ఇప్పుడు స్టవ్ వెలిగించి ఒక బాండి పెట్టుకోవాలి. దాంట్లో కొంచెం ఆయిల్ వేసుకోవాలి. ఇది ఫ్రై కాబట్టి ఆయిల్ కొంచెం ఎక్కువే పడుతుందండి. ఇలా ఆయిల్ బాగా వేడెక్కాక 2 పెద్ద సైజు ఉల్లిపాయలు తీసుకున్నాను. అవి ముక్కలుగా కట్ చేసి పెట్టుకుని అందులో వేసుకుని దోరగా వేయించుకోవాలి. ఈ ఉల్లిపాయ ముక్కలు ఇలా కలుపుతూ వేయించుకోవాలి. ఇప్పుడు ఉల్లిపాయ ముక్కలు బాగా వేగడానికి కొంచెంగా సాల్ట్ వేసుకుంటున్నాను. ఇది సాల్ట్ వేసాక దీన్ని కూడా బాగా వేయించుకోవాలి. ఇది గోల్డెన్ బ్రౌన్ వచ్చే వరకు వేయించుకున్నాక దాంట్లోనే ముందుగా మటన్ ఉడికిపోయింది అందులో వేసుకోవాలి. ఇది ఇలా వేసుకుని ఒకసారి కలుపుకోవాలి. దీంట్లో నీళ్ళు బాగా ఎక్కువ ఉన్నాయి కాబట్టి హై ఫ్లేమ్లోనే పెట్టుకొని కొంచెంసేపు ఉడికించుకోవాలి. ఇదిగోండి, ఇది ఇప్పుడు ఇలా ఉడుకుతానికి రెడీ అయింది. మధ్య మధ్యలో ఇలా కలుపుతూ ఉడికించుకోవాలి. కింద మాడి పడకుండా జాగ్రత్తగా కలుపుకోవాలి. ఇలా వాటర్ దగ్గర పడ్డాక 1 స్పూన్ ధనియాల పొడి, అర స్పూన్ జీలకర్ర పొడి, ఒక స్పూను గరం మసాలా పొడి వేసుకొని ఒకసారి స్లోగా కలుపుకోవాలి. నేను చూపిస్తున్న విధంగా కలుపుకోండి. గబగబా కలిపారంటే ముక్క విరిగిపోయే ఛాన్సెస్ ఉన్నాయి. ఇప్పుడు ఈ మసాలాలన్నీ గ్రేవీలో బాగా కలిసిపోవాలండి. ఈ గ్రేవీలో కలిసిపోయి బాగా వేగాలి, పచ్చివాసన లేకుండా వేగాలి. ఇలా ఆయిల్ పైకి తేలే వరకు బాగా వేయించుకోవాలి. ఇది బాగా దగ్గర పడే వరకు కలుపుతూ వేయించుకోవాలి. ఇప్పుడు ఇలా దగ్గర పడ్డాక ఒక స్పూన్ కారం వేసుకోవాలి. ముందు ఒక స్పూన్ కారం కుక్కర్లో మనం మటన్ ఉడికించేటప్పుడు వేసుకున్నాము. ఇప్పుడు ఒక స్పూన్ వేసుకున్నాము. మీరు తినే టేస్ట్ని బట్టి కారం చూసుకొని వేసుకోండి. నాకైతే 2 స్పూన్లు కారం పట్టింది. మీరు తినే టేస్ట్ని బట్టి మీరు వేసుకోండి. ఇప్పుడు ఇది బాగా కొంచెం కలిపేసుకొని బాగా దగ్గర పడ్డాక కొంచెం కసూరి మెత్తి వేసుకున్నాను. ఇది కూడా బాగా ఆ గ్రేవీలో వేగిపోవాలి. ఇది ఒకసారి ఇలా కలిపేసుకొని బాగా వేయించుకోవాలి. చూడండి గ్రేవీ ఎంత చక్కగా కనబడుతుందో. ఇది ఇలా దగ్గర పడ్డాక కరివేపాకు వేసుకోవాలి. ఇది కూడా పచ్చివాసన లేకుండా చక్కగా వేయించేసుకోవాలి. ఈ కరివేపాకు లాస్ట్లో వేసుకోవడం వల్ల దాని ఫ్లేవర్ బాగా పట్టి చాలా టేస్టీగా ఉంటుందండి. ఇప్పుడు నేను చూపిస్తున్న విధంగా ముక్క చెదిరిపోనివ్వకుండా స్లోగా కలుపుకోవాలి. ఇదిగోండి, ఇలా కలుపుకుంటే సరిపోతుంది. అంతేనండి, mutton semi gravy fry ready అయిపోయిందండి. ఇది చాలా అంటే చాలా టేస్టీగా ఉంటుందండి. ఒక్కసారి ట్రై చేయండి, చాలా ఈజీ అండి చేయడం కూడా. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thanks for watching.